ఫ్రెండ్స్, మా వినాయక స్వామి మూడవ రోజు పూజ కంప్లీట్ అయ్యింది. స్వామిని ఈరోజు మేము నిమజ్జనం చేసుకుంటున్నాం. మొత్తానికి సక్సెస్ఫుల్గా మూడవ రోజు పూజ కూడా కంప్లీట్ అయ్యింది. మూడు రోజులు మేము ప్రతి సంవత్సరం మూడు రోజులకే స్వామి నిమజ్జనం చేస్తాం. సో ఇవాళ మూడవ రోజు కాబట్టి మూడవ రోజు పూజ కంప్లీట్ చేసుకుని నిమజ్జనానికి సిద్ధమయ్యాం. మా పాప స్కూల్ నుండి ఇప్పుడే వచ్చింది. స్వామి నిమజ్జనం చేస్తున్నందుకు ఏడుస్తుంది. ఏ పిచ్చి, మళ్ళీ వచ్చే సంవత్సరం దేవుడు మన ఇంటికి వస్తాడు కదా, ఏడవద్దు అట్లా, సంతోషంగా బాయ్ బాయ్ చెప్పాలి. వినాయక స్వామి, నేను వచ్చే సంవత్సరం ఇంకొంచెం పెద్దగా అవుతా, బాగా పూజ చేస్తా అని దండం పెట్టుకో. అట్లా ఏడుస్తారా? జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి.
జై. జై.
బొట్టు పెట్టి అగరబత్తులు ముట్టి పెట్టు, అగరబత్తులు ముట్టి.
ఇక్కడ పెట్టనా?
చిన్న వినాయకుడు, చెల్లె తయారు చేసిన వినాయకుడు. తులసమ్మ దగ్గర పెట్టి అగరబత్తీలు. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి.
జై. జై. జై.
స్వామి వచ్చే సంవత్సరం తొందరగా రా, అందరినీ వచ్చే సంవత్సరం వరకు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో నుంచు.